అనకాపల్లిజిల్లా నర్సీపట్నం జగన్ కు ఓటేశామని పెన్షన్ నిలిపివేశారంటూ బాధితులు ఆవేదన. తమకు న్యాయం చేయాలంటూ ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం పాకలపాడు గ్రామంలో ఆరు వందల ఒకటి మందికి ప్రభుత్వం పెన్షన్లు ప్రతి ఏటా మంజూరు చేయగా ఇరవై రెండు మంది వికలాంగులు, ఒక డయాలసిస్ రోగికి సెప్టెంబర్ నెల పెన్షన్ నిలిపివేశారని ఆవేదన చెందుతూ నర్సీపట్నం ఆర్డీఓ జయరాంకు వికలాంగుల తమ ఆవేదన వెళ్లబుచ్చుకోవడానికి సోమవారం ఆర్డీఓ కార్యాలయంకు రాగా ఆర్డీఓ జయరాం అందుబాటులో లేకపోవడంతో కార్యాలయ సిబ్బందికి వినతి పత్రం ఇచ్చి వెనుదిరిగారు. ఈ సందర్భంగా పెన్షన్ అందని లబ్ధిదారులు మీడియాతో మాట్లాడుతూ పాకలపాడు గ్రామంలో గత ప్రభుత్వ హయాం నుంచి పెన్షన్లు తీసుకుంటున్నామని జగన్మోహన్ రెడ్డికి ఓటు వేశామనే నెపంతో గ్రామంలో కొంతమంది మా పెన్షన్ నిలిపివేశారని, మేం బ్రతకడమే కష్టంగా ఉందని, మాకు దయచేసి పెన్షన్ ఇప్పించాలని ఆర్డీఓ గారికి మొరపెట్టుకుందామని నర్సీపట్నం వచ్చామని తెలిపారు.
నా పేరు త్రినాథ్ అండి. మాది పాకలపాడు గ్రామం అండి. మేము అక్కడ వికలాంగులు ఎనభై మూడు మంది ఉంటుంటే అందులో ఇరవై ఒక మంది కక్షాదింపుగా జగన్ ఓటేసామన్న దురుద్దేశంతో లోకల్ నాయకులే ఈ పని చేశారండి. ఇరవై ఒక మంది పెన్షన్లు తీసేసి మమ్మల్ని ఇలాగా తిప్పుతున్నారండి. గొలుగొండని ఇక్కడికని అక్కడికని ఇక్కడికని తిరుగుతున్నామండి వారం రోజుల నుంచి. మాకు ఈ నెల మాత్రం పెన్షన్ ఆపారు సారు. గత నెల వరకు మేము పెన్షన్లు తీసుకున్నామండి. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి న్యాయం చేస్తారేమో అని ఇక్కడ మేము ఒక లెటర్ రూపంలో ఆయనకి ఇవ్వడం జరిగిందండి.
పెన్షన్ వస్తుందండి నాకు. జగన్ కు ఓటేసామని పెన్షన్ తీసేసారండి. ఇప్పుడు నేను ఎలాగ బతకాలండి? నాకు పెళ్ళి పెడాకులు లేవండి. మరి ఖచ్చితంగా చేశారండి ఇది. ఇప్పుడు ఈ నెల ఆపేసేసారండి. అప్పటి నుంచి వస్తుందండి పెన్షన్. కావాలనే చేశారండి. ఇంకంతే అండి.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారమ్మ మీరు? పెన్షన్ తీసారంటే ఎందుకు వచ్చారు?
ఇప్పుడు నర్సీ ఆఫీస్కి వచ్చామండి, ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి.
ఎక్కడికి వచ్చారు?
మరి మీరు అందరూ న్యాయం చేస్తారండి ఇప్పుడు.
పేరు బంగారు రచ్చియమ్మ, మా పాకలపాడు. జగన్ కోటేసినామని నా నా పెన్షన్ తీసేసినారండి. నా నాలుగు సంవత్సరాలు బట్టి నాకు ఇస్తున్నారు. మరి ఇంతకాలం బట్టి ఇచ్చి పోయిన నెలలో ఇచ్చి ఈ నెలలో ఎందుకు ఇవ్వలేదండి? కొన్ని నేను ఎవరు తెచ్చేదాన్నే చేసేదాన్ని. నా పని నేనే చేసుకోలేకపోతాను. నా పిల్లలంటే కూలి పని మారంగా వాళ్ళు బాగున్నారు, ఇంటికాడ లేరు. వాళ్ళు చేస్తారా? వాళ్ళ పని వాళ్ళు చేసుకోకపోతే నా వాళ్ళ కూడి దొరకొద్దా ఏంటండి? నన్ను కనిపెట్టుకొని ఇంతేను.